శాఖల కేటాయింపుపై కసరత్తు, కేసీ వేణుగోపాల్తో సీఎం భేటీ, మల్లికార్జున ఖర్గేతో నేడు అంటూ వార్త ఉన్నది. తెలంగాణ మంత్రివర్గంలో కొత్తగా చేరిన ముగ్గురు మంత్రులకు శాఖల కేటాయింపులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కసరత్తు ప్రారంభించారు. ఇదే అంశంపై సోమవారం మధ్యాహ్నం ఢిల్లీకి వచ్చిన ఆయన సాయంత్రం ఇక్కడ ఇందిరా భవన్ లో పార్టీ సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జి కేసీ వేణుగోపాల్ తో సుమారు గంట పాటు చర్చించారు. ఈ సందర్భంగా పాత మంత్రులు చూస్తున్న బాధ్యతలు, ప్రస్తుతం ఖాళీగా ఉన్న శాఖల జాబితాలను ఆయన అందించినట్లు తెలిసింది. కొత్త వారికి పూర్తిగా కొత్త శాఖలను కేటాయించాలా, లేకపోతే పాత మంత్రులు చూస్తున్న అదనపు శాఖలను వారి నుంచి తొలగించి వీరికి ఇవ్వాలా అంటూ ఆ ఉన్న విషయంపై సమాలోచనలు చేశారు అంటూ వార్తగా ఉన్నది. అయితే ఇంత ముందుకు ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు రెండు రెండు మూడు మూడు పోస్టులు ఉన్నాయి కదా మంత్రులకు, అవి తీసేయాలా లేకపోతే కొత్తగా ఉన్న మంత్రుల్ని వాళ్ళకు కేటాయించాలా అన్నట్టు కేసీ వేణుగోపాల్ తోటి భేటీ అయ్యారు. ఈ రోజు మల్లికార్జున ఖర్గే గారితో భేటీ అయ్యే అవకాశం ఉందన్నట్టు వార్త.